Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం వన్ జీరో టూ. ఏదైనా ఎదురు చెబితే అతనికి ఎక్కడ కోపం వస్తుందేమోనని లోలోపల భయపడిపోయింది ధరణి. ఇష్టం లేకుండా అతనికి తనని సమర్పించుకుంది. తిరిగి హైదరాబాద్ వచ్చాక సూర్య ధరణి కోసం ఇంటికెళ్ళాడు. ధరణికి పెళ్ళైపోయిందని తెలియగానే సూర్య గుండె బద్దలైనట్టు అనిపించింది. అతను అసలు నమ్మలేకపోయాడు. అదే నమ్మాల్సిన నిజమని సూర్యకి తెలీదు. అంత పిచ్చి ప్రేమ పెంచుకున్నాడు ధరణి మీద. ధరణి బెంగళూరుకి వెళ్ళిందని తెలుసుకుని బెంగళూరుకి కూడా వెళ్ళాడు సూర్య. ధరణి మీద చాలా కోపం వచ్చింది సూర్యకి. తను కూడా అతన్ని ప్రేమించింది అనుకున్నాడు సూర్య. తండ్రి వల్ల ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుందని సూర్య భ్రమపడ్డాడు. ఎలాగో పెళ్లి చేసుకుని అతనితో సంతోషంగా ఉండదని సూర్య భావించాడు. ధరణి పెళ్లి జరిగిందని తెలియగానే దేవ్ షాక్ అయిపోయాడు. అతనికి ధరణి ఎప్పటికీ దక్కదని తెలుసు దేవ్కి. కనీసం సూర్యకి కూడా కాకుండా పోయిందని దేవ్ బాధపడ్డాడు. ఎలాగైతేనేమి పెళ్లి చేసుకుని ధరణి సంతోషంగా ఉంటే చాలు అని అనుకున్నాడు దేవ్. కానీ సూర్య ధరణి సంతోషంగా లేదు అని ఫిక్స్ అయ్యాడు. అందుకే ధరణిని కలవడానికి గగన్ లేనప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పెట్టాడు. అతను ఇబ్బంది పెడుతున్నాడని సూర్యకు కూడా తెలీదు. సూర్య కోపం గురించి తెలిసిన ధరణి భయపడిపోయింది. అసలు సూర్య తనని ప్రేమిస్తున్నాడు అని తెలియగానే ధరణి ఆశ్చర్యపోయింది. అతన్ని ఎలాగైనా దూరంగా ఉంచాలని అనుకుంది. ఆమె సూర్యని ప్రేమించలేదని నిరూపించాలని ధరణి అనుకుంది. కానీ సూర్య నమ్మలేదు. గగన్ స్నేహితుల వల్ల జరిగిన పొరపాట్లు ధరణి ఆమె హస్బెండ్తో సంతోషంగా లేదు అని సూర్యలో నమ్మకాన్ని పెంచేశాయి. ధరణి ఎంత మొత్తుకున్నా వినలేదు సూర్య. అప్పటికే ధరణికి గగన్ మీద బాధ్యత కాకుండా ప్రేమ మొదలైంది. గగన్ కోసం ధరణి, ధరణికి తగ్గట్టు గగన్, ఇద్దరూ మారిపోయారు. ఇప్పుడు ఫాస్ట్ అయిపోయిందన్నమాట. ఇక ప్రజెంట్లోకి రండి. దేవ్, నువ్వు నువ్వింత చేసావా ధరణి సూర్య కోసం అని ఏడుస్తూ అడిగింది జాను. జాను, ఎందుకు ఏడుస్తున్నావు? అంతా జరిగిపోయింది వదిలే అంటూ జాను కళ్ళు తుడిచాడు Dev. Dev, I'm really sorry. నీ బాధని అర్థం చేసుకోలేకపోయాను. నిన్ను ఎంతగానో విసిగించి ఇబ్బంది పెట్టాను. నువ్వు ఎంత మంచివాడివి అని ఏడుస్తూనే దేవుని హత్తుకుంది జాహ్నవి. ఆమె ధరణి గురించి ఎన్నోసార్లు దేవుని ఆట పట్టించేది. అంతా తలుచుకుని ఏడుస్తూ ఉండిపోయింది జాను. జాను, నువ్వు నన్ను విసిగించడం లేదు, ప్రేమించావు. బై గాడ్స్ గ్రేస్ నిన్ను అర్థం చేసుకుని నీ ప్రేమను వెంటనే గుర్తించాను. లేకపోతే నా జీవితం కూడా శూన్యమైపోయేది. నిన్ను నువ్వు ఎప్పుడూ ఇలా అనుకోవద్దు. నువ్వేం తప్పు చేయలేదు జాను, అన్నీ నువ్వైపోయావు నాకు అని అన్నాడు దేవ్.
ధరణి నా పక్కన లేకుండా ఇప్పుడు బ్రతుకుతున్నానేమో కానీ నువ్వు కానీ దూరమైతే నా ఉనికి కూడా నాకు కష్టంగా ఉంటుంది జాను. నువ్వు అంతలా నాలో నిండిపోయావు జాను అని ఎమోషనల్గా అన్నాడు దేవ్. అసలు నీ ప్రేమని నీ మనసులోనే ముగించుకుని తప్పు చేశావు. ఒక్కసారి ప్రేమ బయటపెట్టాలి. మనసులోనే ఎంతో బాధపడిపోయావు కదా, నీకు అలాంటి పరిస్థితి ఇంకెప్పటికీ రానివ్వను దేవ్ అని మనసులోనే అనుకుంది జాను. దేవ్ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అతని పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకుంది జాహ్నవి. జాను నడుము చుట్టూ చేతిని బిగించి ఇంకా దగ్గరికి లాక్కున్నాడు దేవ్. ఒకరి ప్రేమను మరొకరు ముద్దు రూపంలో తెలుపుకుంటూ ఉండిపోయారు. ఊపిరి భారంగా మారిన ఇద్దరికి దూరం జరగాలి అని అనిపించలేదు. మెల్లిగా దూరం జరిగి దేవ్ హృదయం మీద తలవాల్చింది జాహ్నవి. అప్పటి సంఘటనలన్నీ గుర్తుకొస్తుంటే బాధగా మారిపోయింది దాత్రి మనసు. సూర్య ఎంత వేదనకు గురి అయ్యాడో తలుచుకుంటేనే కన్నీళ్లు ఆగలేదు దాత్రికి. సూర్యని అందరూ తప్పుగా అర్థం చేసుకుని దాదాపు వెలివేశారు. ఒకవైపు ప్రేమను కోల్పోయి పెళ్ళైన తనని అతని ప్రేయసి సంతోషంగా లేదు అని ఆమె కోసం ఎంతో తపన పడ్డాడు సూర్య. దాదాపు ధరణి కోసం పిచ్చివాడైపోయాడు. ఇంకా మౌనంగా ఉన్న దాత్రి వైపు తల తిప్పి చూశాడు సూర్య. ఆమె కంటి కొనల నుంచి జారుతున్న కన్నీటిని చూసి అప్పటి వరకు దాత్రి వేస్ట్ మీద తల పెట్టుకుని ఉన్న సూర్య వెంటనే లేచి కూర్చున్నాడు. దాత్రి, ఏంటిది చిన్నపిల్లలా అని అడుగుతూ ఆమె కన్నీళ్లు తుడిచాడు సూర్య. వెంటనే లేచి కూర్చుని సూర్య చేతులు పట్టుకుని చెంపల కింద పెట్టుకుంది దాత్రి. ఎలా భరించావు? చాలా కష్టంగా ఉంది. ఇంత వేదనని అనుభవించావని నాకు తెలియదు. ఏమీ తెలుసుకోకుండా నిన్ను ఎన్నో మాట్లాడినాను. I'm sorry సూర్య అంటూ అతని చేతులను నుదురికి ఆనించుకుంది దాత్రి. అవన్నీ జరిగిపోయాయి, ఇప్పుడు తలుచుకోవడం వేస్ట్. ధరణి నా తొలి ప్రేమ, తనకి నేను మాత్రం ఒక ఫ్రెండ్ని అంతే. నువ్వు ఎక్కువ ఆలోచించకు. ఫ్రెండ్ చేయాల్సినవన్నీ చేసింది. నువ్వు నా లైఫ్ని కరెక్ట్ ట్రాక్లో పెట్టా, లేకపోతే బ్రహ్మచారిలా మిగిలిపోవాల్సి వచ్చేది అని నవ్వుతూ ఆ సమయాన్ని తేలిక చేయడానికి ప్రయత్నం చేశాడు సూర్య. కన్నీళ్లతోనే నవ్వింది దాత్రి. ఎంత టైం వేస్ట్ చేసావో తెలుసా అంటూ వాల్ క్లాక్ వైపు చూపించాడు సూర్య. అయితే ఇప్పుడేంటంట? అతని జుట్టు చెరిపేసింది దాత్రి. ఏంటి అంటే నువ్వు కావాలి అంట అంటూ ఆమె మీదకి ఒరిగాడు సూర్య.
సాయంత్రం అయిపోయింది. అత్తయ్య మావయ్య, మమ్మీ డాడీ ఏమైనా కావాలేమో, నేను వెళ్ళాలి అని అంది దాత్రి నవ్వుతూ. సూర్య సీరియస్గా చూశాడు. నీ ముఖం ఎర్రగా మారింది తెలుసా అంటూ లేచి కూర్చుంది దాత్రి. అప్పుడే వాళ్ళ గది తలుపు తడుతున్న చప్పుడు వినిపించడంతో వెంటనే మంచం దిగి చీర సరి చేసుకుని జుట్టు సరిగ్గా అనుకుని చిరునవ్వుతో తలుపు తెరిచింది దాత్రి. ఎదురుగా కమల ఉంది. దాత్రి బయటికెళ్ళింది. నేనే వచ్చేస్తున్నాను, ఈలోపు నువ్వే వచ్చావు అని చెప్పింది దాత్రి. మేము గుడికి వెళ్తున్నాం, నీకు చెప్పాలని వచ్చాను అంటూ దాత్రి చెంప మీద చేయి వేసింది కమల. అయితే మేము కూడా వస్తాము, కాసేపు వెయిట్ చేయండి మమ్మీ అని అంది దాత్రి. మీరిద్దరూ ఉదయాన్నే కలిసి వెళ్ళండి స్వీటీ, ఇప్పుడు మేము వెళ్తున్నాం అని అంది కమల. కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్య ఎందుకని వాళ్ళు అలాగేనన్నట్టు తల ఊపింది దాత్రి. వాళ్ళందరూ గుడికి వెళ్తుంటే కింద వరకు వెళ్ళింది. సూర్య కోసం జ్యూస్ తీసుకుని పైకెళ్ళింది దాత్రి. ఫోన్ చూసుకుంటున్న సూర్యకి తలుపులు వేస్తూ కనిపించింది దాత్రి. జ్యూస్ అంటూ అతనికిచ్చింది. అతనికి దగ్గరగా వచ్చింది. అప్పుడే పనులన్నీ చక్కబెట్టి వచ్చావా అన్నాడు సూర్య వెటకారంగా, అతన్ని వదిలేసి వెళ్ళిందన్న ఉక్రోషంతో. ఆ అంటూ జ్యూస్ కొంచెం సిప్ చేసి సూర్యకిచ్చింది. ఆమెకే మొత్తం తాగించేశాడు అతను. మీకు అని ఆమె అంటుంటే నీకు ఎనర్జీ అస్సలు లేదు అంటూ ఆమెను వెంటనే బెడ్ మీదకి లాగేశాడు సూర్య. ఏం చేస్తున్నారు అని ఆమె అరుస్తుంటే చెప్పడం ఎందుకు, చూపిస్తాను అని అన్నాడు సూర్య. ఆహా, అదేమీ కుదరదు, కింద అందరూ ఉన్నారు కదా అంటూ చెప్పింది అతనితో. అబద్ధాలు చెప్పుకు అంటూ ఆమె మీదకి లాక్కొని ముద్దుల్లో ముంచెత్తాడు సూర్య. నేనేం చెప్పాను అని అడిగింది దాత్రి. అందరూ గుడికి వెళ్ళారు అని చెప్పట్లేదు కదా అంటూ ఆమెను మాట్లాడనివ్వకుండా చేశాడు సూర్య. ఉక్కిరి బిక్కిరైపోయింది దాత్రి. ఊపిరాడట్లేదు అంటూ అతన్ని చూసింది. నేనిస్తాను కావలసినంత అంటూ ఆమె పెదవులని అందుకున్నాడు సూర్య. మాలవిక మొత్తం చెప్పిన తర్వాత ధరణి మౌనంగా ఉండిపోయింది. ధరణి అంటూ ధరణిని కదిపింది మాలవిక. అత్తయ్య అంటూ ఆలోచన నుంచి బయటకొచ్చింది ధరణి. ఆ అమ్మాయి ప్రగతి నిజంగా సూసైడ్ చేసుకుందా అని అడిగింది ధరణి. అవును ధరణి, గగన్కి అప్పటి నుంచి వాళ్ళంటే కోపం. ఆ సంఘటన వల్ల చాలా మారిపోయాడు. ఇప్పుడిప్పుడే మామూలవుతున్నాడు అని అంది మాలవిక. మరి నాతోనే పెళ్లి చేశారు కదా ఎందుకు అని తలదించుకుని అడిగింది ధరణి.
గగన్కి ఏవో గండాలున్నాయి. మా వాళ్లే గగన్కి హాని తలపెడతారని పూజారి గారు చెప్పారు. గగన్ జాతకానికి సరిపడే అమ్మాయి కోసం చాలా వెతికాం. నిన్ను గుడిలో చూసినప్పుడు బాగా నచ్చావు నాకు. నీ గురించి పూజారి గారికి చెప్పాను. అప్పటికే మీ నాన్న ఆయన దగ్గరికి వెళ్ళి పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చారు నీది. నా గగన్కి ఎటువంటి దోషాలు లేకుండా జాతకాలు కలిశాయి. ఎంతగా అంటే మీరిద్దరూ ఎప్పటికీ విడిపోలేనంతగా. నా కొడుకు ప్రాణం కోసం నిన్ను ఇచ్చి పెళ్లి చేశాను. ఈ విషయం మీ నాన్నతో కూడా చెప్పాను. గగన్ నీకు నచ్చితే మాకు చెప్పమని కూడా చెప్పాడు. నీకు గగన్ నచ్చాడు, వెంటనే పెళ్లి చేశాం అని చెప్పింది మాలవిక. మా నాన్న కనీసం ఆయన ఫోటో కూడా చూపించలేదు అత్తయ్య. ఆయనంటే వ్యతిరేకత ఏర్పరచుకున్నాను. ఆయన కోరి దగ్గరకు వస్తే జడ పదార్థంలా మారిపోయాను. నా భర్త అనుకున్నాను తప్పితే ప్రేమగా ఆయనతో పాటు ఉండలేకపోయాను. మీరందరూ నన్ను ఈ ఇంటికి మహారాణిని చేస్తే నేను మాత్రం మీ అబ్బాయిని ఎన్నోసార్లు బాధ పెట్టాను. చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాను. అయినా సరే నన్ను అవమానించడం కానీ అనుమానించడం కానీ ఏదీ చేయలేదు. సారీ అత్తయ్య అని మనసులోనే అనుకుంది ధరణి. ధరణి, ఏం ఆలోచిస్తున్నావు? నీకు ఎటువంటి అన్యాయం చేయాలని మేము ఇలా చేయలేదు. నా గగన్ సంతోషంగా ఉండాలి, కన్నాతో పాటు నువ్వు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను అని అంది మాలవిక. అత్తయ్య, మీరు దిగులు పడుతూ ఉండేది ఆయన గురించా అని అడిగింది ధరణి ఏదో గుర్తుకొచ్చినట్లుగా. అవును అన్నట్టు తల ఊపింది మాలవిక. ఇప్పుడు ఆయన క్షేమంగా ఉన్నారు కదా అత్తయ్య అని అడిగింది ధరణి. గగన్కి ఇంకా గండం పోలేదు. అది తప్పించుకుంటే ఇంకే సమస్య ఉండదు. ఆ గండం ఎప్పుడొస్తుందో అని నా భయం అని అంది మాలవిక. ఇంకా గండం పోలేదా? ధరణి ఆశ్చర్యంగా అడిగింది. అవును అన్నట్టు తల ఊపింది మాలవిక. ఇవన్నీ ఆయనకు తెలుసా అత్తయ్య అని అడిగింది ధరణి. ఈ మధ్య నన్ను గట్టిగా అడిగి తెలుసుకున్నాడు. అదంతా గగన్కి నమ్మకం లేదు అని చెప్పింది మాలవిక. మరి ఆయనకేమీ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వణికిపోతున్న గొంతుతో అడిగింది ధరణి. టైం వచ్చేదాకా మనం ఏం చేయలేం ధరణి. ఆ సమయంలో నువ్వే గగన్కు రక్ష. నువ్వు పక్కనుంటే గగన్ క్షేమంగా ఉంటాడు అని అంది ధరణి చేతిని పట్టుకుని మాలవిక. నేను ఆయనకి దూరంగా ఎక్కడికి వెళ్తానత్తయ్యా అని మాలవిక చేతి మీద చెయ్యేసి చెప్పింది ధరణి. అక్కడి నుంచి గదిలోకొచ్చింది ధరణి. గగన్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. గగన్ గురించి ఎన్నోసార్లు పిచ్చి పిచ్చి కలలు వచ్చాయి. అవన్నీ నిజం కాకూడదని కోరుకుంది ధరణి. ఎక్కువగా ఆలోచించడం వల్ల తలనొప్పిగా అనిపించసాగింది ధరణికి. చాలాసేపటి వరకు టాబ్లెట్ కోసం వెతికి కనిపించపోయేసరికి అలాగే కళ్ళు మూసుకుని పడుకుంది. తలనొప్పి ఎక్కువగా ఉండటం వల్ల నిద్ర రాలేదు ఆమెకి. సడన్గా హెడేక్ ఎందుకొచ్చిందో అర్థం కాలేదు ఆమెకి.
మాలవిక దగ్గరికి వెళ్ళి టాబ్లెట్ తెచ్చుకుందాం అనుకుని వెళ్ళే ఓపిక లేక అలాగే పడుకుంది ధరణి. అప్పటికి ఆమె ఒళ్ళంతా చిరుచెమటలు పట్టాయి. మెల్లిగా గదిలో నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేసింది ధరణి. గోడ పట్టుకుని రూమ్లో నుంచి బయటకొచ్చింది. కళ్ళు కనిపించడం లేదు ధరణికి. మెట్లు దిగాలంటే భయంగా అనిపించింది. కళ్ళ ముందరంతా బోదరగా కనిపిస్తోంది. మెల్లిగా గోడ పట్టుకుని మెట్లు దగ్గరికి వచ్చింది. ధరణి ఏమైంది అంటున్న గగన్ గొంతు వినిపించింది ఆమెకి. అతని గొంతు విని ఆతృతగా అతని వైపు అడుగులైపోయి మెట్ల మీద నుంచి జారి పడిపోయింది. హాల్లో ఉన్న గగన్ వడివడిగా వచ్చి ధరణి దగ్గరికి చేరుకున్నాడు. వెనుకే మాలవిక బామ్మ కంగారుగా వచ్చారు. అస్పష్టంగా కనిపిస్తున్న గగన్ ముఖం తడిమి తలకి గాయమైన కారణంగా స్పృహ తప్పి పడిపోయింది ధరణి. ధరణి ధరణి ఆమె చెంప మీద తడుతుంటే ఆమె మాట్లాడలేదు. వెంటనే ఆమెను చేతుల్లోకి తీసుకుని అతని గదిలోకి నడిచాడు. వెంటనే డాక్టర్కి కాల్ చేశాడు గగన్. ఇప్పటి వరకు బాగానే ఉంది కన్నా, నువ్వు వచ్చే గంట ముందే పైకి వెళ్ళింది, అంతలోనే ఏమైందో అర్థం కావడం లేదు అంటూ కంగారుగా చల్లబడిపోతున్న ధరణి చేతిలోనే రబ్ చేస్తూ చెప్పింది మాలవిక. మామ్, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అన్నాడు డాక్టర్ ఇంకా రాకపోవడంతో. సరే నాన్న పద, నేను వస్తాను అని అంటూ గగన్తో పాటు మాలవిక కూడా బయలుదేరుతుంటే, మామ్ కళ్ళు తిరిగి ఉంటాయి, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు, మళ్ళీ నీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, గ్రాని మమ్మీని చూసుకో అంటూ ధరణిని తీసుకుని కారు దగ్గరికి వచ్చాడు గగన్. ధరణికి సీట్ బెల్ట్ పెట్టి కార్ స్టార్ట్ చేశాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ధరణి కొంచెం కదిలింది. ధరణి ధరణి అంటూ ఆమె చెంప మీద తట్టాడు గగన్. ఆ నూతిలో నుంచి వచ్చినట్టుగా ఉంది ఆమె గొంతు. వాటర్ ఇవ్వనా అని అడిగాడు. కంగారుగా అతని మాటల్లోనే తెలిసిపోతోంది. ఏం మాట్లాడలేదు ధరణి. మళ్ళీ ఆమె స్పృహ తప్పిపోయిందని గగన్కి అర్థమైంది. వెంటనే హాస్పిటల్కి చేరుకున్నారు ఇద్దరు. ఆమెను చేతుల్లోకి మోసుకెళ్తుంటే అందరూ వింతగా చూస్తున్నారు. ధరణికి ఏమైందో అని కంగారుగా ఉంది అతనికి. డాక్టర్స్ని నర్సులని అతను హడావుడి పెట్టేశాడు. ఏం కాలేదు సార్, మీ వైఫ్ కళ్ళు తిరగడం వల్ల స్పృహ తప్పిపోయింది అని వాళ్ళు చెప్తున్నా అతను వినలేదు. ధరణికి ఇంజెక్షన్ చేస్తుంటే చూడలేకపోయాడు గగన్.
ఫస్ట్ బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. అంతవరకు గగన్ని బయట వెయిట్ చేయమన్నారు. ఆమెకి తలకి చిన్న గాయమైంది, దానికి బ్యాండేజ్ వేశారు. నేను ఇక్కడే ఉంటాను అని అన్నాడు నర్స్తో. అది కాదు సార్ అని వాళ్ళు చెబుతుంటే, నేను ఇక్కడ ఉండడం వల్ల మీకు నష్టం ఏమి లేదు కదా అన్నాడు కోపంగా. వాళ్ళ అడ్డంగా తల ఊపి దూరంగా కూర్చున్నారు. ఇంజెక్షన్ ప్రభావం వల్ల నొప్పి తెలియక గంటపాటు నిద్రపోయింది ధరణి. నర్స్ బయటకు వెళ్ళిపోయినా అక్కడే కూర్చున్నాడు గగన్. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత డాక్టర్ని కలవడానికి వెళ్ళాడు గగన్. గగన్ వెళ్ళగానే, ఆ అమ్మాయికి ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది. దానికి అతను ఏంటే అంత గొడవ చేశాడో అని చెప్పింది ఒక నర్స్. చూపులతో చంపేలా ఉన్నాడు, ఇలాంటోళ్ళు ఎక్కడి నుంచి వస్తారో అని అంది ఇంకొక నర్స్. అవును, చూడ్డానికి అలాగే ఉన్నాడు, ఇంజెక్షన్ కూడా సరిగ్గా వేయనివ్వలేదు. అప్పుడు నా చెయ్యి ఎంత వణికిపోయిందో నీకేం తెలుసు? హుష్, ఇలాంటి వాళ్ళందరూ మనకే తగులుతారు నిట్టూరుస్తూ అంది మొదటి నర్స్. వాళ్ళ మాటలు వినగానే ధరణికి మెలకువ వచ్చింది. మెల్లగా కళ్ళు తెరిచింది. కొంచెం తల దిమ్ముగా అనిపించింది. తను ఎక్కడ ఉందో ఒకసారి చూసుకుని హాస్పిటల్లో ఉంది అని అర్థమై ఎందుకు ఉందా అర్థమవ్వక మెల్లిగా లేవడానికి ప్రయత్నం చేసి ఒంట్లో ఓపిక లేక అలాగే పడుకుంది ధరణి. డాక్టర్తో మాట్లాడి ధరణి దగ్గరికి వచ్చాడు గగన్. ఆ నర్సులు ఇద్దరు సెంట్రీ డ్రామా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అక్కడంతా రివర్స్ జరిగింది. వెళ్దామా అంటూ సీరియస్గా ధరణిని చూశాడు గగన్. అతడు ఎందుకలా ఉన్నాడో అర్థం కాలక బిక్కబుక్కమంటూ అతని వైపు చూసింది ధరణి. అదేంటి, ఏవో నాలుగు మాటలు చెప్తాడనుకుంటే అంత సీరియస్గా ముఖం పెట్టుకున్నాడు. ఇందాక వరకు తెగ హడావుడి చేశాడు కదా, ఇప్పుడేంటి కనీసం ఎలా ఉందని కూడా అడగ అడగట్లేదు అని మరో నర్స్ ఇంకొక నర్స్తో అడిగింది. నాకు అర్థం కావట్లేదు ఈ క్యారెక్టర్ అని అంది ఇంకొక నర్స్. ధరణిని ఎత్తుకుని బయటకు తీసుకెళ్ళిపోయాడు గగన్. నర్సులిద్దరూ అయోమయంగా చూశారు. ఆ అమ్మాయి అంటే అతనికి ప్రేమ ఉన్నట్టు లేనట్టా అని ఆలోచనలో పడిపోయారు. వాళ్ళ ప్రశ్నకు సమాధానం తెలియక పనిలో పడిపోయారు. ఏవండి అని పిలిచింది ధరణి. అన్నాడు గగన్ ఆమె వైపు చూడకుండానే.
మనం హాస్పిటల్కి ఎందుకొచ్చాం అని అడిగింది మెల్లిగా. వెంటనే ధరణి వైపు చూశాడు గగన్. చంపేసేలా ఉన్న అతని చూపులకు భయపడి తల తిప్పుకుంది. ఇంటికి వెళ్ళే వరకు మాట్లాడకుండా కుక్క పిల్లలా కూర్చుంది ధరణి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చిన్న కామెంట్ అయినా చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే subscribe చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.